సో ఈరోజు వీడియో అయితే చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్దండి. ఎవరు స్కిప్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు, లైక్స్ చేయట్లేదు. So first of all like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Hi hello all, welcome back to our channel. It's me Bramara. ఎలా ఉన్నారు దోస్తులు, మంచిగా ఉన్నారా? నేను చాలా మంచిగా ఉన్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఊర్లో తిరుపతమ్మ తల్లికి కళ్యాణం అయ్యి, కళ్యాణం తర్వాత పదహారు రోజులు పండగ చేస్తారండి. అండ్ కళ్యాణం అయ్యి నెల రోజులు అయింది, నెల పొంగలి అనేది చేస్తారు. చాలా అంటే చాలా అద్భుతంగా జరిగిద్దండి మా ఊరి తిరుపతమ్మ తల్లి నెల పొంగలి ఊరేగింపు కానీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. నేను దీన్ని టూ ఇయర్స్ నుంచి నేను నేను వెళ్ళి చూస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో మా ఊర్లో చేస్తూనే ఉంటారండి. గత టూ ఇయర్స్ నుంచి నేను వెళ్ళి నా కళ్ళతో నేను చూస్తున్నా. నైట్ టూ టూ వరకు ఇలా జరుగుతూనే ఉంటాయండి గుళ్ళు. అమ్మవారు తిరుపతి తల్లి అమ్మవారు అనేది ఒక ముత్తైదు అమ్మవారికి వచ్చి ఇలా ఊరు ఊరంతా కూడా తిరుగుతారండి. ఊరంతా తిరిగి అమ్మవారికి సో పసుపు కుంకుమలు ఇష్టం కాబట్టి, అమ్మవారికి ఇంటింటికి అమ్మ వచ్చింది కాబట్టి వెళ్తూ ఉంటారు కాబట్టి అమ్మకి నీళ్ళు ఆరబోసి పసుపు కుంకుమ అనేవి సమర్పిస్తారు. సో ఇక్కడ ఊరేగింపుతో కదా, సో అందుకని అమ్మవారు శివయ్య అలా వేషధారణ వేసుకొని వచ్చి చాలా అంటే చాలా నాట్య రూపణ చేస్తున్నారండి. ఆ ప్రదర్శన చూస్తూనే ఉండాలనిపించింది. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు ఆయన. సో అందుకే మీరు చూస్తారని, మీకు చూస్తారని, ఆనందిస్తారని పెట్టాను. చాలా అంటే చాలా ఆయనలోనే ఒక ఇదనేది ఒకటి నాకు కలిగిందండి. అమ్మవారిలా అనిపించారు. ఆ సాంబ్రాణి ధూపంలో కానీ ఆ సాంబ్రాణితో ఇస్తున్నారు కదా, సో చాలా అంటే చాలా అందంగా ఉంది. మా ఊరు నెలపొంగలి జాతర అంటే ఊర ఊరంతా వచ్చిద్దండి. నైట్ టూ వరకు జనాలు మెలుకునే ఉంటారు. ఈసారి ఇంకా లేట్ అయింది, కానీ చాలా చాలాగా సాఫీగా జరిగిపోయింది, అంగరంగ వైభవంగా. నేను చూసిన పోయినసారి దానికన్నా ఈసారి ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను నేను. సో ఇదిగో ఈ అమ్మవారేనండి, ఎర్ర చీర కట్టుకున్నారు కదా, సో ఆమెకి అమ్మవారు వస్తారు. సో ఊరు ఊరంతా తిరిగేసేసి పసుపు కుంకుమ అందరూ ప్రతి మహిళ సమర్పిస్తూ ఉంటారు. మన తిరుపతమ్మ తల్లి ఊరేగింపిస్తారు. ఇక్కడ ఈ హోమగుండం నిప్పుల గుండంలో ఇప్పుడు అర్ధరాత్రి పూట అమ్మవారు అనేది నిప్పుల గుండంలో తొక్కుతారండి. ఆ నిప్పుల గుండం తొక్కుంటూ వస్తారు. సో జనాలు చూసారా, అప్పటికే టైము కరెక్ట్ ట్వెల్వ్ అయిందండి. మా మమ్మీ కూడా వచ్చేసారు. అప్పటికి వేరు వేరే ఊరు నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వస్తారండి ఇక్కడికి. చాలా మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వస్తారు. ఎందుకంటే అమ్మవారు కొన్ని అమ్మవారు చెప్తారు, వాక్కులు చెప్తారు. సో ఆ చెప్పించుకోవడానికి కోసమైనా వస్తారండి. అమ్మవారు మన తిరుపతమ్మ తల్లి అయితే కోరుకున్న కోరికను నెరవేర్చకుండా అసలు ఉండదండి అమ్మ. కో మనం ఇలా కోరిక అడిగామంటే చాలు, ఆ కోరికను నెరవేర్చేసిద్ది. చాలా సాక్షాత్కారమైన తిరుపతమ్మ తల్లి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి అమ్మవారు అంటే. తిరుపతమ్మ తల్లి సమేత గోపయ్య స్వామి సమేత శ్రీ తిరుపతమ్మ తల్లి కళ్యాణం వైభోగం చాలా గొప్పగా జరిగింది. పదహారు రోజుల పండుగ చాలా ఘనంగా జరిగింది. నెల పొంగలి కూడా ఇంకా ఘనంగా జరిగిందండి. ఇక్కడ చూసారా, ఊరేగింపు మొత్తం కంప్లీట్ అయిపోయి ఇంకా ఇక్కడ లోపలికి వచ్చారు. ఆయన అమ్మవారు వచ్చారని సో కొంచెం నాట్య ప్రదర్శన అనేది చేశారు. జనాలు చూసారండి అప్పటికి ఎంతమంది ఉన్నారు. బండి బండిలో నుంచి ఉత్సవ విగ్రహాలు అంటారు కదా, సో తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామిని తీసి లోపల పెట్టేశారండి. భక్తులందరూ ఇంకా అమ్మవారిని కోరిక ఏమైనా అడగాల్సినవి ఇలా కావాలమ్మా అని అడుగుతారు, ఏంటమ్మా అని అడిగి తెలుసుకుంటారండి. అమ్మవారు ఇక్కడ నిమ్మకాయలు అరటి పండ్లు అనేవి విసురుతా విసురుతారండి. అవి మనం పట్టుకోవాలి, పట్టుకున్న వాళ్ళకి అదృష్టం అండి. సో కానీ పట్ కొంతమంది పట్టుకోలేరు కదా, సో వాళ్ళు అదృష్టవంతులం కాదు, కానీ అమ్మ ఇచ్చిన వరంలాగా భావిస్తారు. పట్టుకుంటే చాలా సంతోషంగా ఉండిద్ది. అది అమ్మ ఇంక ఇలా విసిరేస్తారు. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి తీయడం, ఎందుకంటే నేను మేము కూడా పట్టుకుందామని ట్రై చేసాము. సో ఇంక మా మమ్మీకి దక్కింది, నేను ట్రై చేశాను, నాకు దక్కలే, కానీ ఓకే హ్యాపీ పాటిస్ అంటే I mean అమ్మ వారి దాంట్లో ఉన్నాను కదా, చాలా అనిపించింది. ఇంకా ఇక్కడ ఇంకా ఇప్పుడు అమ్మవారు నిప్పుల గుండంలో తొక్కుతున్నారండి, చూడండి.
ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో నారాయణ ఓం నమో నారాయణాయ ఓం నమో ఓం నమో నారాయణ. ఓ శ్రీనివాస నమో నారాయణాయ. ఎక్కడున్నావయ్యా? ఎన్ని నోములు వచ్చినా, ఎన్ని పూజలు చేసినా నిన్ను మరవనయ్యా వెంకటేశ, నిన్ను మరవనయ్యా శ్రీనివాస. గోవిందా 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 గోవిందా.
సో ఇలా ఇంకా ఆయనకు కూడా నాగరాజ వస్తారు. సో ఇలాగ అమ్మవారికి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని మాత్రం మేము మర్చి అంటే మర్చిపోకుండా ఆయన్ని తలుస్తామండి. చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు అమ్మవారు హోమగుండంలో నడుస్తారు, చూసేయండి. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి చాలా మిస్ అయిపోయినాయండి, అవి తీయడా తీయడానికి కుదరలేదు. సో అందుకని తీయలేకపోయా. కానీ దొరికినంత తీసినంత వరకు తీసానండి. చాలా అంటే చాలా బాగా జరిగినాయి అమ్మవారి నెల పొంగలి ఇంకా బాగా జరిగింది ఈసారి. ప్రసాదం అయితే తీ అది ఆ క్లిప్ కూడా తీయడం మర్చిపోయానండి. సో ఇంకా అమ్మవారి నిప్పుల గుండంలో నడిచినప్పుడు ఇలాగ పసుపు పుష్పాలతో అమ్మవారికి ఇలా వేస్తాం వేస్తూ ఉంటామండి. ఆ నిప్పుల గుండం నుంచి వచ్చినప్పుడు తొక్కుతారు కదండి, ఆ పొగ అండి అది. చాలా అదృష్టం కదండి ఇంత భాగ్యం చూడడం అనేది, చాలా అంటే చాలా అదృష్టం కదా. నేనైతే.